తుఫాను ఆపే పరిస్థితి ఎట్లన్నా ఉన్నాయి, ప్రజల ప్రాణాలను కాపాడే పరిస్థితే లేదు. ఇప్పుడు నువ్వు తుఫానులు ఆపే పరిస్థితి మీ పార్టీ నాయకునికి ఎక్కడుందా అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అసలు ఏంది ప్రజలంటే, ప్రజల ప్రాణాలంటే అంటే ఎంత చులకనగా చూస్తూ ఉన్నారు. పేద ప్రజల ప్రాణాలు మానాలతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో ఇప్పుడు జరుగుతున్న ఈ పనితీరును చూస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. చాలా బాధగా ఉంది. ఇప్పుడైనా ఎప్పుడైనా ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఆయనేమో లండన్ ట్రిప్ అని ఆయన వెళ్ళిపోతాడు, ఒక ఆయనేమో ఆయన తనయుడేమో క్రికెట్ ఫైనల్ మ్యాచ్ చూసేదానికి ఆయన పోతాడు. అయ్యా, ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి, రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవు, రైతుల పరిస్థితి మొన్న వచ్చిన తుఫాన్ నుంచి రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయినారు, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయండి అంటే కేవలం మీడియా ద్వారా డబ్బా కొట్టించుకొని ఇంతవరకు రైతులను పట్టించుకున్న పాపాన ఈ ప్రభుత్వం పోలేదంటే మరి ఇది ఏమి అసలు మనకు అర్థమైంది. గతంలో ఇదే మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి తుఫాను వచ్చినా కూడా ఎప్పటికప్పుడు ముందుగానే ముందు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు మరి వాటన్నిటినీ కూడా అధికారుల ద్వారా ప్రజలకు రక్షణ కల్పించే విధంగా మొదటి ప్రియారిటీగా, మరి అదేవిధంగా రైతులు నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారానో ఏదో రకంగా రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతోనో మరి ఆ రోజు రైతులను ఆదుకునే పరిస్థితి ఆ రోజు ఉంటే, ఈరోజు పండించిన పంటకు ధరలు లేవు. రైతులు పండించిన పంటను చెట్ల పాలు, పుట్ల పాలు, నదుల పాలు, రోడ్ల పాలు చేసే పరిస్థితిని చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇటువంటి ప్రభుత్వాలు కొనసాగితే రైతులు అనేవాళ్లే రైతు పనిని వదులుకొని మరి రాష్ట్రాలు విడిచిపోయే పరిస్థితి ప్రమాదం ఖచ్చితంగా తలెత్తుతుంది భవిష్యత్తులో అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా వీటన్నిటినీ డైవర్ట్ చేసేదానికి ఉన్నట్టుండి మరి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం, ఎటువంటి ఆధారాలు చూపకుండా, కనీసం 41 నోటీస్ కూడా ఇవ్వకుండా, కేవలం వాళ్ళ కస్టడీలో జనార్దన్ రావు అనే ఇచ్చిన ఒక స్టేట్మెంట్ని రికార్డ్ చేసి బలవంతంగా ఆయనతో రికార్డు చేపించి ఈ జోగి రమేష్ను ఉన్న బలంగా మరి అక్రమ కేసులు కూడా, కేసులు ఎటువంటి ఆధారాలతో కేసులు మీరు పెట్టినారయ్యా అంటే దానికి సమాధానం కూడా చెప్పలేని విధంగా ఈరోజు అరెస్టులు జరుగుతూ ఉంటే అసలు న్యాయ వ్యవస్థ అనేది మరి ఎక్కడికి పోయింది? ఈ రాష్ట్రంలో అన్నీ తామై అధికార పార్టీలో ఉన్న నాయకులు చట్టాన్ని చేతిలో తీసుకొని ఇష్టానుసారంగా తమ పావులా వాడుకుంటా ఉన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా ప్రజల్ని కోరుతూ ఉన్నాం. ఎటువంటి ఆధారాలు మీతో ఉన్నాయంటే దాన్ని అడిగే నాదుడు లేదు, అడిగితే సమాధానం చెప్పే పరిస్థితిలో ప్రభుత్వము లేదు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్, కాశీబుగ్గ ఘటనని మరిపించాలి, మోంతా తుఫాను రైతులు అడుక్కోకుండా ఎటువంటి క్వశ్చన్ లేకుండా ఒక జోగి రమేష్ అరెస్టుతో దాన్ని పనిగట్టుకొని వాళ్ళ మీ ఎల్లో మీడియా ఛానల్స్ పదే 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 చెప్తూ ఏదో తెలుగుదేశం ప్రభుత్వం కాదు చేసిండేది, ఈ కల్తీ మద్యం అంతా వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో జరిగింది అనే విధంగా చిత్రీకరించే విధంగా ముందుకు అడుగులు సాగుతూ ఉన్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, దొంగతనం చేసేవాడు కూడా సెక్యూరిటీ ఉంటే దొంగతనం చేస్తాడు. మరి ఈరోజు అధికారంలో మీ పార్టీ పెట్టుకొని మీరు ఇచ్చిన టికెట్ ఇచ్చి ఓడిపోయిన జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ప్రధాన సూత్రధారి అని మరి అన్ని విధాలుగా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు అరెస్టు చేయలేదు. దాని విషయంలో, ఆ కల్తీ మద్యం విషయంలో ఇంతవరకు ఎటువంటి యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు. ఎక్కడ కూడా మరి ముఖ్యమైన వాళ్ళందరినీ, దొంగలందరినీ పక్కన పెట్టేసి అనామకుల్ని ఆ కేసులో ఇరికించేసి మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము చేస్తున్న పనితీరును మనం గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వాళ్ళు ఎప్పుడైతే ఈ మద్యం స్కామ్ బయటపడిందో అందరూ అనుకున్నారు కనీసం ఇప్పటి నుంచైనా మంచి నాణ్యమైన మద్యము ఈ ప్రభుత్వం సరఫరా చేస్తుంది, ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పిస్తుందంటే దానికి భిన్నంగా దానికి రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు కల్తీ మద్యాన్ని ప్రతి వార్డులోనూ ప్రతి విలేజ్లోనూ బహిరంగంగా అమ్మే స్థాయికి ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మరి ఆ కార్యక్రమాన్ని జరుపుతున్న వాస్తవాన్ని కూడా ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.